ఆ, నీకెందుకు ఇప్పుడు నీ ఫోటో లేదు, నీ ఫోటో లేదు, నీ వాయిస్ తోటి జనం ఊరుకోసారా?
నువ్వంటే ఫోన్ అని. ఎస్.
ఆడ హీరోల వాయిస్ వినిపిస్తేనే అవి వేస్ట్ అని చెప్తున్నారు. మంచి వాళ్ళు ఫోన్ చేసి కట్ చేసి నీ వాయిస్ తోటి జనాలు ఓ వచ్చి ఎగబడతారా? నేనే కదా కనబడుతున్నా. అడుగు ఇప్పుడు, అడుగు, ఏం అడుగుతావు అడుగు.
అన్నా, కుబేరా మూవీ గురించి,
ఆ, అర్థం కాలేదు.
సరే, ఈలోగా ఇది ఒకటి చెప్పి చేసుకుని పోదాం. కుబేరా గురించి పర్సనల్.
kubera movie గురించి.
కుబేరా సినిమాలో అందరి మాటలు ఏంటంటే, ఇప్పుడు పెద్ద హీరోల సినిమాలు ఏవి లేవు గత కొన్ని నెలలుగా, ఇది ఒక్కటే వచ్చింది. దీంట్లో ప్రజలందరూ నేను అనుకున్న దానికి నేను అందరూ వ్యతిరేకం అంటారు అనుకున్నాను, వ్యతిరేకం మాట్లాడలేదు. అది చాలా సంతోషం. సినీ లవర్గా ప్రతి ఒక్కరూ ఆలోచిస్తుంది అంటే ప్రతి సినిమాలో ఉంటది, ఈ ఒక్క సినిమాలోనే అలా ఆలోచించారు. ఏంటంటే ధనుష్ గారి యాక్టింగ్ ఫస్ట్ నెంబర్ వన్. ధనుష్ గారి యాక్టింగ్ ఆయన ఏదైతే న్యాచురల్గా చేశారో అలా ఒక పెద్ద స్టార్ హీరో అయి ఉండే అంత ఒక ఒక పిచ్చగాడి లెక్క చేయడం అనేది అందరూ అప్రిషియేట్ చేశారు. నిజంగా ఆ, సినీ ప్రేక్షకులకు అందరికీ నేను ధనుష్ గారి తరఫున కృతజ్ఞత తెలియజేస్తున్నా. ఎందుకంటే సినిమాలు అన్ని సినిమాలలో ఇలాగే చూడాలి, ఇలాగే ఆలోచించాలి, డైరెక్టర్ ఏం చేస్తున్నారు అనేది. ఇది ఒక్కటే సినిమా కాదు. అలాగే రష్మిక గారు కూడా గత సినిమాలలో ఎగిరినట్టు దుంకినట్టు ఇట్లా చేయలేదు. ఒక మన, మన పక్కింటి అమ్మాయిని చూసినట్టు, మన ఇంట్లో ఆడపిల్లని చూసినట్టు, మన పక్కింటి ఆడపిల్ల ఎట్లుంటుందో న్యాచురల్గా అదే యాక్టింగ్ అలాగే చేశారు వాళ్ళు. పెద్దగా దీంట్లో డూములు డాములు పే పే బూ ఏం చేయలేదు. అది జనాలందరికీ బాగా నచ్చింది, దాన్నే స్వీకరించారు. అది మంచి పద్ధతి. తర్వాత నాగార్జున గారు, నాగార్జున గారు కూడా గత సినిమాల్లో చేసినట్టుగా మనము అనేక సినిమాలు చూసినాం, మన్మధుడు కానీ ఇవన్నీ కూడా. కానీ అట్లా కాకుండా ఇందులో ఏదైతే ఒక నిజంగా ఒక మన పక్కింటి ఇంట్లో ఒక అంకుల్ ఉంటాడు, అన్న ఉంటాడు, ఆ వాళ్ళు ఎట్లా స్ట్రగుల్స్ అనుభవించారు, ఒక నీతి నిజాయితీ గల ఆఫీసరు, ఆ, ఆయన మైండ్ ఎట్లా బ్లాంక్ అయిపోతుంది వాళ్ళు కేసులో ఇరికిచ్చేస్తే, అక్కడ నుంచి తన భార్య పిల్లల్ని ఆలోచించి భార్య పిల్లలకి సేవ్ చేయాలనుకుంటాడు. అది మళ్ళా వాళ్ళు ఎన్ని తప్పులు చేస్తున్నా ఈయన పట్టించుకోద్దన్నాడు, వదిలేశాడు. కానీ ఒక్క మాటలో మాత్రం తర్వాత చెప్తాడు, ఎవరిని చంపుతా అంటే మాత్రం ఊరుకోను అని చెప్పి. నా బిచ్చగాళ్ళని పట్టుకోసారు, బిచ్చం ఎత్తుకునే వాళ్ళైనా ప్రాణం ప్రాణమే. అదొక్కటే అక్కడ హైలైట్ అయిన హీరో. హీరో అంటే అదే. ఏవో వీళ్ళు ఏదో ద- నాలుగు డబ్బులు దొంగతనం చేస్తున్నారు, దోపిడీ చేస్తున్నారు, స్కామ్ చేస్తున్నారు అంటే వదిలేసేసిండు. కానీ ఒకరి ప్రాణాలు తీస్తా అంటే నో అంటాడు కదా, అదొకటి. ఆఖరికి తన ప్రాణాలు అడ్డు వేసి కూడా వాళ్ళని కాపాడుతాడు చూడు, అది నిజంగా నాగార్జున గారు అంటే శేఖర్ కమ్ముల గారి డైరెక్షన్ యాక్టింగ్ అది బాగుంది. అదే అందరు రిసీవ్ చేసుకుంటే అన్ని సినిమాలలో ఇలా రిసీవ్ చేసుకుంటే అన్ని సినిమాలు బాగుంటాయి. కానీ ప్రతి సినిమాలో ఏదో ఊహించుకొని వెళ్తారు, అది కాదు. అందుకని అట్లా జరుగుతుంటది. ఆ, కుబేరా సినిమాలో ఏంటంటే ఆ, ఇప్పుడు టైటిల్ ఏదైతే అనుకొని పోయారో టైటిల్ మీద ఎవరు ఆధారపడలేదు. ఫస్ట్ నిజంగా టైటిల్ని మైండ్లో పెట్టుకొని పోతే మాత్రం చాలా మంది అప్సెట్ అవుతారు. శేఖర్ కమ్ముల గారి సినిమా డిఫరెంట్గా ఉంటుందని ఫస్ట్ టైం మైండ్లో ఫిక్స్ అయిపోయారు జనాలు. కాబట్టి చాలా మంది చాలా మంచిగా రెస్పాండ్ అయ్యారు. దానికి నాగార్జున గారి తరపున, ధనుష్ గారి తరపున, రష్మిక గారి తరపున, శేఖర్ కమ్ముల తరపున, అందరి తరపున ఒక సినీ లవర్గా ఆ సినీ ప్రేక్షకులు ఎవరైతే మంచిగా రెస్పాండ్ అయ్యారో, మంచి చూసారో, వాళ్ళ యాక్టింగ్ అయితే గుర్తించారో వాళ్ళందరికీ వీళ్ళ తరపున నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను ఒక సినీ లవర్గా. ఇది నాకు చాలా హ్యాపీ, చాలా సంతోషం. ప్రతి ఒక్కరు కూడా ఈ సి- అన్ని సినిమాల్లో ఉంటుంది. రేపు మనము భక్త కన్నప్ప సినిమా కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఆ సినిమా ఏమున్నదో, ఆ స్టోరీ ఏమున్నదో దాన్ని స్వీకరించాలి తప్ప ఎవరు యాక్టింగ్ చేస్తున్నారు ఏంటని ట్రోలింగ్లు చేయడం పెట్టడం కాదు. ఈ ఒక్క సినిమాకి ఎలా అయితే అందరు రెస్పాండ్ అయ్యారో అలాగే అన్ని సినిమాలకైతే చాలా సంతోషం, హ్యాపీ, thank you.